ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు బోధించిన అత్యధికమైన ఉన్నతమైన బోధలలో ప్రాముఖ్యమైన ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు కొండ మీద దేవుని యొక్క వాక్యమును అనేకమైన జనములకు బోధించి ఉంటున్నారు. అందులో ప్రాముఖ్యమైన లేఖనాల్ని ఆయన ప్రస్తావించారు. నీతి నిమిత్తము హింసింపబడువారు, నీతి నిమిత్తము అనగా ఈ లోకములో దేవుని యొక్క సత్యమును బోధించుచూ ఉన్నప్పుడు, దేవుని యొక్క నీతిని గూర్చి బోధించుచూ ఉన్నప్పుడు, ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ప్రకటించుచూ ఉన్నప్పుడు హింస కలుగుతూ ఉంది. అట్టివారు ధన్యులు, హింసింపబడువారు ధన్యులు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడైన ఉన్నాడు. ఆయన నామమును మనము భరించి ఆయన నామను ప్రకటించినప్పుడు హింస కలుగుతూ ఉంది. అట్టివారు ఆ హింసలో వారి యొక్క దీనత్వము, ఓర్పు, సహనము వారి జీవితంలో ప్రజల ఎదుట సాక్షులుగా నిలబడినప్పుడు అటివారు ధన్యులు. అట్టివారికి దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమతి ఏమనగా పరలోక రాజ్యం. పరలోక రాజ్యం వారికి ఇయ్యబడి ఉన్నది. పరలోక రాజ్యం వారిది. అనగా వారి కొరకు ముందుగానే పరలోక రాజ్యము సిద్ధపరిచి ఉండవచ్చు. అది దేవుని యొక్క నీతి నిమిత్తము హింస, నీతి నిమిత్తము నింద, నీతి నిమిత్తము అవమానం.